mangalagiri పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధిలో జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం ముత్యాల పందిరి వాహన సేవను నిర్వహించారు. ఉత్సవానికి కైంకర్యపరులుగా అంగా ఉపేంద్ర వర్మ వ్యవహరించారు. ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం స్వామివారిని ముత్యాల పందిరిపై గ్రామోత్సవం నిర్వహించారు. ఉత్సవం ఎదుట ఏర్పాటు చేసిన గరుడ పక్షి యంత్రం, కేరళ డప్పు వాయిద్యాలు, కోలాటం భక్తులను ఆకట్టుకున్నాయి. ఆలయ కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు.
వైఖానసాగయుక్తంగా అంగరంగ వైభవంగా స్వామివారికి జరుగుతున్న నవాన్నిక దీక్షతో దానిలో భాగంగా ఈ రోజున స్వామివారు ముత్యపు పందిరి వాహనం మీద ఉదయం పూట దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఆ యొక్క ముత్యపు పందిరి మీద ఉన్నటువంటి ఆ యొక్క స్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే ముత్యము ఎటువంటి మచ్చలేనటువంటి శ్వేతరంగంలో ఉన్నటువంటి ఆ యొక్క ముత్యం అది. కాబట్టి అటువంటి ముత్యపందిరిలో ఉన్నటువంటి ఆ మోహన నారసింహస్వామి వారిని మనం దర్శనం చేసుకుంటే మనలో ఎటువంటి రుగ్మతలు కానీ, అదేవిధంగా ఎటువంటి దోషాలు కానీ, మనలో ఉన్నటువంటి క్రూరత్వం కానీ ఏదున్నా సరే అవన్నీ పోగొట్టి మనకి మన వంశంలో అందరికీ కూడా ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలతో ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని మనకి స్వామి ప్రసన్నింపజేస్తారు. అందరూ కూడా అటువంటి ఆ యొక్క మోహన నారసింహుడిని స్వామివారు పురవీధులలో దర్శన భాగ్యాన్ని చేస్తారు. మనందరికి దర్శనం కోసమే స్వామివారు వస్తున్నారు. ఆ యొక్క స్వామిని దర్శనం చేసుకొని వారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి ప్రతినిత్యము కూడా స్వామి ఉదయము సాయంత్రము గ్రామోత్సవంగా మన వద్దకే స్వామి వస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకొని మనము మన కుటుంబం అందరూ కూడా సుఖశాంతులతో ఉండి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలతో అందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం యొక్క నుంచి అందరికీ కూడా భక్తులందరికీ కూడా తెలియపరుస్తున్నాం. నిత్యం వచ్చి స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకోండి.
ఇచ్చాను సార్. వర్మ గారు, మేడం గారు రండి.
ఓం శ్రీ నమో లక్ష్మీ నరసింహాయ నమః. మహాపుణ్యక్షేత్రమైన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా ఇవాళ మరి ముఖ్యంగా ఏకాదశి పర్వదినాన్న నూతనంగా ముత్యాల పందిరి వాహనోత్సవం ఈ బ్రహ్మోత్సవాల్లో కూడా నిమగ్నం అవడం జరిగింది. భక్తులందరూ కూడా ఇవాళ ఏడాదిగా తరలి వచ్చారు. అలాగే కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మోత్సవాల్లో దిగ్విజయంగా జరుగుతున్నాయి. స్వామివారు ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మా కుటుంబానికి ఈ కైంకర్యం లభించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ప్రతి ఏటా ఇలాగే అంగరంగ వైభవంగా నిర్వహించాలని మా కుటుంబం అంతా నిర్ణయించుకున్నాం. అలాగే ప్రతి ఏడు గురు పౌర్ణమి రోజు కూడా అద్భుతంగా స్వామివారిని మాడవీధుల్లో స్వామివారు విహరిస్తూ అందరికీ వారి ఆశీస్సులు తెలుపుతారని మనసవాచ కర్మని కోరుకుంటున్నాం.
Thanks uncle. అమ్మా.